ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో 2025 సంవత్సరంలో మార్గశిర మాసంలో సంకటహర చతుర్థి తిథి ఎప్పుడు వచ్చింది, ఈ నెల నామం పేరు, పీఠం పేరు, వివిధ ప్రాంతాల చంద్రోదయ సమయాల గురించి తెలుసుకుందాము. జీవితంలో ఎదురయ్యే సంకటాలను అంటే భరించలేని కష్టాలను శాశ్వతంగా పోగొట్టేది ఈరోజు వినాయకుని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని మన నమ్మకం. ఈ వ్రతం చేసేవారు పాటించవలసిన నియమాలు. ఈ వ్రతాన్ని ఆచరించేవారు ఈరోజు మొత్తం ఉపవాసం ఉండాలి. ఏ వ్రతం ఆచరించినా కానీ ఉపవాసం మొదటి నియమం. ఆరోగ్య పరిస్థితిని బట్టి పాలు, పండ్లు మాత్రం తీసుకోవచ్చును. ఉపవాసం ఆచరించడం వల్ల ఇంట్లో మరియు జీవితంలో సానుకూల మార్పులు వస్తాయని నమ్ముతారు. ఇది ప్రతికూల శక్తులను తొలగిస్తుందని, పిల్లలకు సంబంధించిన సమస్యలను పరిష్కరిస్తుందని మరియు సంతానం కోరికలను కూడా తీరుస్తుందని నమ్ముతారు. సంకటహర చతుర్థి నాడు ఉపవాసం ఉండడం వలన భక్తులు జీవితంలో అన్ని సవాళ్ళను అధిగమించడంలో సహాయపడుతుందని, ఇది వారి పాపాల నుండి మరియు గతంలో చేసిన తప్పుల నుండి విముక్తి చేస్తుంది. ఆరోగ్యము, సంపద మరియు శ్రేయస్సును తెస్తుంది. ఈరోజు అన్ని అడ్డంకులను తొలగించి జీవితంలో సాఫీగా ప్రయాణాన్ని నిర్ధారిస్తుంది. వినాయకుని పూజా విధానం గురించి తెలుసుకుందాం. వినాయకుడికి జలాభిషేకం చేయాలి. వినాయకుడి పటానికి గరికతో చేసిన దండ వేసి ఉండ్రాళ్ళ నైవేద్యంగా పెట్టి దీపం వెలిగించాలి. సంకటహర చతుర్థి కథను చదవాలి. గణేష మంత్రాలను పఠించాలి. చంద్రోదయ సమయంలో గణపతికి, చంద్రుడికి, చతుర్థి దేవతకు హారతి ఇచ్చిన తర్వాత నక్షత్ర దర్శనం చేసుకుని ఉపవాసం విరమించాలి. ఉపవాసం విరమించే ముందు చంద్రుని పూజించి తమ భర్తల నుండి ఆశీర్వాదం తీసుకుంటారు. ఈ ఆచారము వారి పిల్లలకు దీర్ఘాయువును తెస్తుందని మరియు ప్రేమ మరియు ఆనందంతో నిండిన సామరస్యపూర్వకమైన వివాహ జీవితాన్ని నిర్ధారిస్తుందని నమ్ముతారు. భక్తులు అంకిత భావంతో సంకటహర చతుర్థి ఉపవాసం పాటించడం ద్వారా శాంతి, శ్రేయస్సు మరియు జీవితంలోని అన్ని అడ్డంకులను తొలగించే గణపతి ఆశీస్సులు పొందుతారు. ముడుపు ఎలా కట్టాలో తెలుసుకుందాం. వీలైతే ఎర్రటి వస్త్రం తీసుకొని అందులో పసుపు, కుంకుమ వేసి కొన్ని బియ్యము, వక్కలు, ఎండు ఖర్జూరాలు దక్షిణ వేసి ఆ వస్త్రాన్ని ముడివేసి గణపయ్య దగ్గర పెట్టాలి. వినాయకుడికి 21 సార్లు ప్రదక్షిణ చేసి మీ మనసులో కోరిక చెప్పి నమస్కరించాలి. ఇలా సంకటహర చతుర్థి వ్రతాన్ని చేసేవారు అన్ని సమస్యల నుండి గట్టెక్కుతారు. అంతేకాదు, ఈ వ్రతం చేసిన వారిని ఆ వినాయకుడు స్వయంగా కాపాడుతాడని నమ్మకము.
2025వ సంవత్సరంలో డిసెంబర్ 7వ తేదీన వచ్చి 8వ తేదీ వరకు ఉంటుంది. శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, మార్గశిర మాసము, హేమంత ఋతువు, దక్షిణాయనము. 7వ తేదీ డిసెంబర్ 2025 ఆదివారం సాయంత్రము 6:24 ప్రారంభమై 8వ తేదీ డిసెంబర్ 2025 సోమవారం సాయంత్రము 4:03 వరకు చతుర్థి తిథి ముగుస్తుంది. ఈ నెల నామం పేరు ఆకురాత మహాగణపతి. పీఠం పేరు దుర్గా పీఠం. వివిధ ప్రాంతాల చంద్రోదయ సమయాల గురించి తెలుసుకుందాము. ముంబై రాత్రి 8:35, బెంగళూరు రాత్రి 8:30, హైదరాబాద్ రాత్రి 8:17, పూణే రాత్రి 8:30, అహ్మదాబాద్ రాత్రి 8:29, వడోదర రాత్రి 8:28, న్యూఢిల్లీ రాత్రి 7:55.